హాయ్ ఫ్రెండ్స్, అయోధ్య ఎలా మొదలైంది? పురాణాలను అనుసరించి అయోధ్య కోసల రాజ్యం రాజధాని, సాక్షాత్తు దైవస్వరూపుడైన శ్రీరామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుత రామమందిర నిర్మాణం జరిగే ప్రదేశంలో రామమందిర నిర్మాణం కావాలని ఉద్యమం పంతొమ్మిదవ శతాబ్దంలోనే మొదలైంది.
అక్కడ మసీదు నిర్మించడం ఉండడం వల్ల అది వివాదాస్పదంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభైలో విశ్వ హిందూ పరిషత్ బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఆ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయని ఆధారాలు కనుగొన్నారు. ఆలయం రెండు వేల పంతొమ్మిదిలో వివాదాస్పద భూమిని హిందువులు ఆలయ నిర్మాణానికి ఇవ్వాలని, ముస్లింలకు మసీదుకు నిర్మించేందుకు వేరే చోట భూమిని ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. తర్వాత రామ మందిర నిర్మాణానికి భూమి పూజ ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైన ప్రధాని నరేంద్ర మోడీ నిర్వహించారు. ప్రస్తుతం ఈ ఆలయము నిర్మాణం ఆలయ కట్టడం పూర్తి అవడంతో ఈ ఆలయం ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది. అయోధ్య ఆలయం ఎత్తు సుమారు అరవై ఒక్క అడుగులు, మొత్తము రెండు ఇరవై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిర డిజైన్ రూపొందించిన సోంపుర కుటుంబం వెల్లడించింది. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా సోంపుర కుటుంబం ప్రపంచవ్యాప్తంగా వంద ఆలయాలు రూపొందించారు. సోమనాథ ఆలయం, చంద్రకాంత్ సోంపుర ఆలయం ప్రధాన వాస్తుశిల్పి అతడి ఇద్దరు కుమారులు ఆశీష్, నిఖిల్ సోంపుర సహాయకులుగా పనిచేశారు. అయోధ్య ఆలయ నిర్మాణానికి పునాదుల్లో దేశంలోని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి పవిత్ర మట్టిని సేకరించి ఉపయోగించారు. అవి ఝాన్సీ, బిధూరి, యమునోత్రి, హల్దీఘాటి, చదుర్గఢ్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి మట్టిని సేకరించి ఆ మందిర పునాదిలో ఉపయోగించారు.
అయోధ్య ఆలయ నిర్మాణానికి ఎక్కడే కానీ కాంక్రీట్ కానీ ఇనుము కానీ ఉపయోగించలేదు. రాళ్లతో మాత్రమే ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. మరో వెయ్యి నుంచి రెండు వేల సంవత్సరాల వరకు ఆలయానికి ఎటువంటి మరమ్మతులు ఉండకపోవచ్చని నిపుణులు అంచనా వేశారు. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామనామాన్ని రాశారు. నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు కూడా ఈ అయోధ్య ఆలయ నిర్మాణంలో వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలంట. ఈ ఆలయంలో నిర్మాణం ఉత్తర భారతీయుల ఆలయ తరహాలో గుంజార చౌల్యుల శైలిలో అయోధ్య ఆలయాన్ని నిర్మించారు. ఈ అయోధ్య ఆలయం ప్రధాన ఆలయము రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆలయం మొత్తం పొడవు ఆలయం మొత్తం పొడవు మూడు వందల అరవై అడుగులు శిఖరంతో కలిపి. ఆలయం ఎత్తు మాత్రం నూట అరవై. అయోధ్య రామ మందిరంలో నిర్మాణం నాగర శైలిలో జరిగింది. ఈ నిర్మాణంలో ఉపయోగించిన రాయి పింక్ ఇసుక రాయి. ఈ ఆలయం రెండు పాయింట్ డెబ్బై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆలయం చుట్టూ పెద్ద ప్రాంగణం ఉంది మరియు ఇతర హిందూ దేవతలకు అంకితం చేయబడిన అనేక చిన్న మందిరాలు ఉన్నాయి. ఈ దేవాలయంలో అత్యంత ఆకర్షణీయమైన లక్షణం పెద్ద శాలిగ్రామ్ రాయి. ఇది నేపాల్లో గండ నది గండకి నది నుండి తెచ్చిన లార్డ్ రామ్ను సూచిస్తుందని నల్లటి రాయి. ఈ ఆలయం నూట ఒక అరవై ఈ ఆలయము నూట అరవై ఒకటి అడుగులు ఎత్తు మరియు మూడు అంతస్తులు కలిగి ఉంది. ఒక్కొక్కటి ఒక ఉద్దేశంతో ఉంటుంది. మొదటి అంతస్తు రాముడికి అంకితం చేయబడింది. రెండో అంతస్తు హనుమంతుడికి అంకితం చేయబడింది. మరియు మూడో అంతస్తు అయోధ్య చరిత్ర మరియు సంస్కృతి ప్రదర్శించే మ్యూజియంగా నిర్మించబడింది.